ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో చిన్నక్రాంతి కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో శనివారం గణపతికి విశేష పూజలు, కుంకుమార్చన మహిళల ఆధ్వర్యంలో నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Boduppal municipal corporation deputy mayor కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ హాజరయ్యారు. వారిని కాలనీ మహిళలు సాదరంగా ఆహ్వానించి శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా వినాయక విగ్రహం ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా శనివారం కుంకుమార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస నామధేశ సకుటుంబానహం గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య సతీష్ నామధేశ శ్రావణ నామధేశ యశ్వంత్ నామధేశ రిషిక నామధేశ యాకయ్య నామధేశ ఎల్లమ్మ నామధేశ సకుటుంబానాం పెంటావుల గోత్రోద్భవస్య కిరణ్ నామధేశ కల్పన నామధేశ నిమిష నామధేశ కిషోర్ నామధేశ యశి నామధేశ కోమల నామధేశ సకుటుంబానాం పసుపులేటి గోత్రోద్భవస్య శివ నామధేశ శారద నామధేశ ఆద్య నామధేశ మనోజ నామధేశ సకుటుంబానాం రేచల గోత్రస్య దగ్గర గౌరమ్మ దగ్గర పెట్టారు కదా, ఆ విగ్రహానికి నమస్కారం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు పక్షస్థలాయ ఆవాయాం దేవితే సుప్రదోపవా సర్వదా. అమ్మవారిని లోపలి రాగానే కూర్చోబెట్టండి, ఆవాయం చేయండి, అక్షరం చేసి అమ్మవారిని లోపలికి పిలిచినట్టు మనసులో అనుకోండి. మాకు.
ఈరోజు చిన్నక్రాంతి కాలనీ మహిళలంతా గణేష్ మండపం వద్ద నిర్వహించినటువంటి కుంకుమార్చన కార్యక్రమానికి మనం పిలిచిన వెంటనే ఎంత బిజీగా ఉన్నా మనందరినీ కలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ గారు కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారికి చిన్నక్రాంతి కాలనీ తరపున స్వాగతం, సుస్వాగతం.